అందరికీ నమస్తే అండి. 9వ రోజు అయిపోయి 10 రోజులు అయిపోయి వినాయక చవితి మనకి ఇంకా ఎన్ని రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. మన వైజాగ్లో కొన్ని వినాయకుడిని చూద్దాము, ఆ వినాయకుడిని ఆశీర్వదిద్దాము. ఆ వినాయకుడిని చూస్తే ఇంకా అక్కడే ఉండిపోవాలనిపిస్తుందండి. ఆ వినాయకుడు ఏమిటో ఒక అర్థం కాదు. మన వినాయకుడు పండగ ప్రతిరోజు ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుందండి. ఎక్కడికి వెళ్ళినా గలీ గలీ గలీకి వెళ్ళినా లైటింగులు, ఆత్మీయతగా పండుగ, ఆత్మీయంగా పూజలు, ఇంకా అంతా ప్రతి వీధిలోనే సందడి సందడిగా ఉంటుందండి. అందరూ ఐకమత్యంగా అందరూ ఒక యూనిటీగా పూజలు చేసి ఎంత బాగుంటాయండి. ఇంకా మాట ఇంకా చెప్పవసరం లేదండి. ఈ పండుగలు ఎప్పుడు అందుకేనేమో మన పండుగలు ఇలా పెట్టారేమో అనిపిస్తుందండి ఒకసారి. ముఖ్యంగా వినాయక పండుగ ఇంకా చెప్పవసరం లేదు, ఇంకా వినాయక పండుగ ఇంకా చెప్పవసరం లేదు. ఈ వినాయక పండుగ ప్రతిరోజు నెలకు ఒకసారి వస్తే బాగుండు అనిపిస్తుందండి. కానీ ఏంటో ఇంకా ఒకసారి కన్నీళ్ళు వస్తాయండి నిమజ్జనం వెళ్ళే ఆ వినాయకుడికి. ఇంకా ఏమిటో ఆ వినాయకుడి చవితి అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ వినాయకుని అందరూ దర్శించుకోండి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం గం గణపతయే నమః.